శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఆ హరిహరాదుల యొక్క కృపా కటాక్షాలు అలాగే వారాహిదేవి యొక్క కృపా కటాక్షాలు మనకు లభించాలని కోరుకుంటూ మనం వారాహి నవరాత్రులు అందరం కూడా జరుపుకుంటున్నాం కదండి. అందులో భాగంగానే రేపు అనగా శుక్రవారం జూలై 12వ తేదీ మనకు 7వ రోజు అండి. అంతేకాకుండా అమ్మకి ఇష్టమైన ఎంతో ఎంతో ఇష్టమైన రోజు శుక్రవారం. వారాహి పంచమికి అయితే ఎంత ప్రత్యేకత ఉందో అదేవిధంగా శుక్రవారానికి కూడా అంతే ప్రత్యేకత ఉంది. కాబట్టి ఈ రోజున తప్పకుండా ఒక దీపాన్ని పెడితే చాలా మంచిదండి. అదే ఏమిటంటే మనందరం కూడా పెట్టే శుక్రవారం రోజున రాహుకాలంలో పెట్టే రాహుకాల దీపం లేదా నిమ్మకాయ దీపం. ఈ నిమ్మకాయ దీపాన్ని ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టకూడదండి. కేవలం గుడిలో మాత్రమే, శక్తి టెంపుల్లో ఏదైనా పార్వతీదేవి కానీ దుర్గాదేవి కానీ శక్తి స్వరూపం ఉన్న టెంపుల్లో మాత్రమే, కాళికామాత కానీ అలా ఏవైనా, లేకపోతే గంగమ్మ తల్లి, మరియమ్మ తల్లి అలా ఉంటారు కదండి, ఆ దేవతల టెంపుల్లో మాత్రమే పెట్టుకోవాలి. మీరు గుడికి ఇలా ప్లేటును తీసుకువెళ్ళాలండి. ఆ తర్వాత చక్కగా పసుపు పూసి 9 బొట్లు కుంకుమ బొట్లు పెట్టాలి. ఎందుకంటే అమ్మకు 9 అనే సంఖ్య చాలా ఇష్టం కాబట్టి. అలాగే నిమ్మకాయలు అనేవి 9 దీపాలు పెడితే చాలా మంచిదండి, లేదా 5 పెట్టినా మంచిది. 5 పెట్టాలి అంటే 3 నిమ్మకాయలు తీసుకోవాలి. 9 పెట్టాలి అంటే 5 నిమ్మకాయలు తీసుకోవాలి. ఎన్ని తీసుకున్నా కూడా మనము సరి సంఖ్యలో తీసుకోవాలి. బేస్ సంఖ్యలో కట్ చేసి ఒకటి మనకు మిగులుతుందనమాట. ఆ మిగిలింది ఇంటికి తెచ్చుకోవాలండి. మనం ఒక చాకుని తీసుకెళ్తే అక్కడే మనము నిమ్మకాయలు అనేవి పిండుకోవాలి. ఈ జ్యూస్ కూడా మనం ఇంటికి తీసుకొని రాకూడదండి. నేను ఇంట్లో చూపిస్తాను కాబట్టి ఒక కప్లో వేస్తున్నాను. ఈ జ్యూస్ని అక్కడే ఒక బకెట్ అనేది ఉంటుంది, అక్కడే మీరు పిండేసి అక్కడే పెట్టేసి రావాలి. ఈ జ్యూస్ని తెచ్చుకోకూడదు. అలాగే ఇంట్లో కూడా ఇలా నిమ్మవి డొప్పలు తీసి అక్కడికి తీసుకొని వెళ్ళకూడదండి. కేవలం అక్కడే మాత్రమే తయారు చేసుకొని అక్కడే డైరెక్ట్గా పెట్టుకోవాలి. ఇలా చక్కగా పిండేసి రివర్స్లో తిప్పి మనము నిమ్మకాయలు అనేవి చేసుకోవాలండి. ఈరోజు మీరు రాహుకాల దీపం అనేది ఉదయం 10:30 నుంచి 12 గంటల లోపు పెడితే మంచిది. ఎందుకంటే మనకు 10, 10:20 ఆ మధ్యలో రాహుకాలం అనేది ప్రారంభమవుతుంది. కానీ ప్రాంతాల వారీగా కొంచెం కొంచెం లేట్ అవుతుంది కాబట్టి 10:30 నుంచి 12 గంటల లోపు పెడితే సరిపోతుందండి. ఈరోజు చక్కగా చీర కట్టుకొని వెళ్ళి పూజ చేసుకొని ఇలా మనం దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. ఈ ఒకరోజే కాదండి, ఇలా 3 వారాలు కానీ 5 వారాలు కానీ 9 వారాలు కానీ ఇలా 5 దీపాలు కానీ 9 దీపాలు కానీ పెట్టుకుంటే రాహుకాల దీపాలు చాలా పవర్ఫుల్ అండి. మన జీవితాలలో ఏవైనా కష్టాలున్నా, దోషాలున్నా, సంతాన సమస్యలున్నా, లేకుంటే భార్యాభర్తల మధ్య సమస్యలున్నా, డబ్బు పరంగా ఏవైనా సమస్యలున్నా అన్నీ కూడా తొలగిపోతాయండి. ఇది ఎక్స్పీరియన్స్ చేశాను, అలాగే చాలామందికి చెప్పాను, వాళ్ళు కూడా పాటించారు, వాళ్ళకు కూడా మంచి ఫలితాలు అయితే లభించాయి. కాబట్టి ఇలా మీరు చేసుకోవాలి. నా గొంతు అయితే ఇంకా రావట్లేదు, అమ్మ నన్ను పరీక్షిస్తుంది, నీకు జ్వరం వస్తుంది కానీ నాకు పూజ చేస్తావా లేదా, నేను నీకు హెల్త్ బాగకుండా చేయకును, నాకు పూజ చేస్తావా లేదా, ఎన్ని వచ్చినా ఎన్ని చేసినా కూడా నాకు వీలైనంతగా నేను పూజ అయితే అమ్మకు పూజ చేసుకుంటున్నాను. చాలామంది అయితే ఏంటో అండి పూజ చేస్తారనుకుంటాం, ఇవన్నీ వస్తున్నాయి అంటే పరీక్షలు అనేవి జరుగుతూ ఉంటాయండి. దేవుడైనా మనకు పరీక్ష పెట్టి ఆ తర్వాత ఫలితాన్ని ఇస్తాడు కదా. కాబట్టి నేను ఇవన్నీ ఏం పట్టించుకోను, దేవుడిని, ఆ అమ్మను దేవుడిని నమ్ముకొని ముందుకు వెళ్తూ ఉండడమే. ఆ తర్వాత పువ్వొత్తులను వేసుకోవాలండి. ఇలా పువ్వొత్తులను వేసుకొని మనం దీపారాధన అనేది చేసుకోవాలి. ఇక్కడ కేవలం నేను ఎలా చేయాలి, ఏ నియమాలు పాటించాలి అన్నది మాత్రమే చూపిస్తున్నాను. ఇంట్లో చూపిస్తున్నాను కాబట్టి నేను దీపారాధన చెయ్యట్లేదు. దీపారాధన కోసం మీరు అగరబత్తులు 2 తీసుకెళ్ళండి. ఆ అగరబత్తులతోనే ఒక మ్యాచ్ బాక్స్ తీసుకెళ్ళి చెయ్యాలి. ఈ దీపారాధనకి ఎట్టి పరిస్థితుల్లో కూడా వేరే నూనెను వాడకూడదండి. కేవలం ఆవు నెయ్యిని మాత్రమే వాడాలి. మీకు ప్యాకెట్లలో దొరుకుతాయి కదండి నందిని గీ అలాంటివి, అవైనా తీసుకెళ్ళి మీరు దీపారాధన అనేది చేసుకోవచ్చు. ఈరోజు చక్కగా చీర కట్టుకొని వెళ్ళి దీపారాధన చేసుకోండి, చాలా మంచిది. నా వాయిస్ ఇలా ఉందని మీకు ఏవైనా ఇబ్బందిగా ఉంటే క్షమించండి. ఎందుకంటే నేను ఇది తప్పకుండా అందరికీ చెప్పాలని ఒక చిన్న ఉద్దేశంతో గొంతు మామూలుగా లేకపోయినా నేను ఇక్కడ వీడియో చేస్తున్నాను. అలాగే పువ్వులండి, అమ్మకి ఇష్టమైన ఎర్రటి పువ్వులు తీసుకెళ్ళి ఇలా దీపారాధనలో పెట్టండి. అలాగే పూజలో అక్కడ అమ్మకు కూడా కొన్ని పువ్వులు సమర్పించండి. ఆ తర్వాత ఈ దీపారాధన చేశాక ఈ దీపాలను ఇలా ప్లేట్ అనే చేతిలో పట్టుకొని 3 ప్రదక్షిణలు ఆ అమ్మ చుట్టూ, దేవుడి గుడిలో టెంపుల్ చుట్టూ మనం 3 ప్రదక్షిణలు చేయాలి. ఆ తర్వాత అందరూ కూడా పెడుతూ ఉంటారండి శుక్రవారము. అది ప్రత్యేకంగా ఈ వారాహి నవరాత్రులలో వచ్చింది కాబట్టి మనకు ఒక అక్కడ ప్లేస్ అనేది పెట్టింటారు. ఈ ప్రమిదలన్నీ అక్కడ పెట్టేసి ప్లేట్ అనేది మీరు ఇంటికి తెచ్చుకోవచ్చు. మీరు అక్కడే ఉండి వారాహి అమ్మ స్తోత్రము, అష్టోత్తరము అలాంటివి కూడా చెప్పుకోవచ్చు. లేదు అనుకుంటే ఓం శ్రీ వారాహి అయి నమః, లేదు మనం ఏ టెంపుల్లో ఉన్నామో ఓం దుమ్ దుర్గా ఏ నమః అనుకుంటూ ఈ పూజను అయితే మనం ముగించుకోవచ్చు. ఆ తర్వాత మీరు ఇంటికి వచ్చి మీరు టిఫిన్ తినచ్చండి. ఈ దీపారాధన అయ్యేంత వరకు కూడా ఉపవాసం అనేది ఉండి దీపారాధన చేస్తే మనకు చాలా మంచిది. చీర కట్టుకొని వెళ్ళండి, అలాగే ఉపవాసంతో చెయ్యండి. మీరు ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ యథావిధిగా మీరు మీ ఉపవాసాన్ని వీడి మామూలుగానే ఉండవచ్చు. నైవేద్యం సమర్పించి అన్ని చక్కగా చేసుకోండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను, హెల్ప్ఫుల్ అయింది అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్ అందరికీ, మీకు కావాల్సిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సర్వేజన సుఖినో భవంతు.